Hi friends, welcome to Aara Home Foodies. ఇవాల్టి రెసిపీ వచ్చేసి, ఇది రెసిపీ కాదండి, మా ఇంట్లో మా అమ్మమ్మల నుంచి మా అమ్మ దాకా మా వంటల సీక్రెట్ అనమాట. అదేనండి కూర పసుపు. మేము ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకుంటామో చూపించబోతున్నాను. దీనికోసం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే పట్టవండి. జస్ట్ ఒక టూ స్పూన్స్ మెంతులు, జీలకర్ర, అలాగే ఒక వంద గ్రాముల దాకా ధనియాలు, ఇంకా ఒక పెద్ద వెల్లుల్లి రెబ్బ అనమాట, రెబ్బలు అనమాట, ఒక వెల్లుల్లి సరిపోతుంది. అలాగే చిటికెడు కల్లుప్పు, ఇది ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే మన కూరలో ఎలా అయినా సాల్ట్ వేస్తాం కాబట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా పసుపు కొమ్ముల్ని తెచ్చుకొని ఎండలో బాగా ఎండబెట్టుకోవాలండి. ఎండిన పసుపు కొమ్ముల్ని ఒక రోలులో దంచేసుకోవాలన్నమాట ముక్కలుగా. కొంచెం అద్రా బద్రాగా దంచుకున్న తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకొని బ్లైండ్గా చేసేసుకోవాలి. మంచి సాఫ్ట్ పౌడర్ లాగా చేసుకున్నామంటే మనకి సంవత్సరం దాకా నిల్వ ఉంటుందండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట నుంచి తెచ్చుకున్న పసుపు ఏంటంటే అంత ప్యూరిటీ ఉండదు, కలర్ అనేది కలుపుతున్నారనమాట. మొత్తం కల్తీనే ఈ మధ్య మొత్తం. మీ అందరికీ తెలియదే ఉందండి, ప్రస్తుతం మొత్తం కల్తీనే కాబట్టి మనకి సాధ్యమైనంత వరకు న్యాచురల్గా ఇలా ఇంట్లో చేసుకొని పెట్టామంటే హెల్త్కి చాలా మంచిదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.